అందరికీ నమస్కారం అండి. హామీలు ఇచ్చి వాటిని మరిచిపోవడము లేదా పక్కతోవ పట్టించడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట అని తెలిసి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయనకు మద్దతు ప్రకటించడము, అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడి ఎన్నికలకు ముందు ప్రజల్లోనికి వెళ్ళడము, మేము గెలిస్తే సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పడము కూడా జరిగింది. అలాగే దాని ప్రకారంగా అనూహ్యమైనటువంటి విజయాన్ని కూటమి ఏర్పరుచుకుంది, కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది. కానీ అధికారంలోనికి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు పాత ధోరణే అనుసరిస్తుండడంతో పవన్ కళ్యాణ్ గారిలో ఒకంత విసుగు ఏర్పడి వైఎస్ జగన్లో కనిపించేటటువంటి ధైర్యం చంద్రబాబు నాయుడు గారిలో కనిపించలేదంటూ వ్యాఖ్యానించారని, ఇలాగే ఈ ధోరణే కొనసాగితే మరల రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఆయన వ్యాఖ్యానించినట్లుగా తెలుస్తోంది. అయితే మనిషి ఏదన్నా పోగొట్టుకోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసాన్ని జారవిరుచుకోకూడదని పెద్దలు చెబుతుంటారు. అయితే ఆత్మవిశ్వాసం ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. ఇక భవిష్యత్తు లేదు అనేంతగా మనిషి పాతాళలోకానికి పాతాళానికి పడిపోయినప్పుడు తిరిగి పైకి రావడానికి ఆత్మవిశ్వాసం ఒక్కటే ఆయుధము, దాయి దీనికి మించినటువంటిది లేదు. తాజాగా రాజకీయాలు విషయానికి వస్తే వైసీపీకి దారుణ పరిస్థితి, దారుణమైనటువంటి ఓటమి. ఎమ్మెల్యే పదకొండు ఎమ్మెల్యే సీట్లకు పరిమితమైంది, నాలుగు లోక్సభ సీట్లకు పరిమితమైంది. దారుణంగా ఓడిపోయినటువంటి పరిస్థితి. నవరత్నాల పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయినప్పటికీ కూడా కూటమి వారు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తాము అని చెప్పి ఆ విధంగా ఆ అధికారంలోనికి రావడం జరిగింది. అయితే అట్లాగా పరాజయం చవిచూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక ఆంధ్రప్రదేశ్లో కనుమరుగైపోయినట్లే, భవిష్యత్తు లేనట్లే, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు భూస్థాపితం అయిపోయినట్లే అని ఈ విధంగా తెలుగుదేశం నాయకులు అనుకోవడం జరిగింది. అయితే గత రెండు నెలలు కూటమి పరిపాలన పుణ్యమా అని వైఎస్ జగన్లో మరింత రెట్టింపు ఆత్మవిశ్వాసం కనిపిస్తుందని ఆ పార్టీ ముఖ్య నేతలు చెబుతున్నారు. అయితే టీడీపీ విచ్చలవిడి దాడులు, అలాగే సూపర్ సిక్స్ సంక్షేమ పథకాల అమలుకు నోచుకోలే నోచుకోలేకపోవడము తదితర అంశాలలో ప్రజల్లో టీడీపీ పైన, టీడీపీ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఏర్పడిందని వైసీపీ నాయకులు చెబుతున్నటువంటి సందర్భము. అయితే మరోవైపు జనంలోనికి జగన్ వెళ్ళినప్పుడు ఆదరణ కనిపించడము వైసీపీ శ్రేణుల్లో జోష్ నింపుతుంది. ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ స్థానిక స్థానాన్ని వైసీపీ నిలుపుకోవడము అతిపెద్ద విజయంగా ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారు. అయితే జగన్లో జగన్లో జగన్తో జనం ఉంటారనేందుకు ఇదొక ఉదాహరణగా వైసీపీ నేతలు చెబుతున్నారు. కేవలము రెండు నెలలకే ఏపీ రాజకీయ వాతావరణంలో మార్పు కనిపించుతుండడంతో జగన్లో ఉత్సాహము కనిపిస్తుందని ఆ పార్టీ నాయకులు చెబుతున్నటువంటి సందర్భం. అయితే రాబోయే తమ రాబోయేది తమ ప్రభుత్వమే అని, ఇలాగే ఈ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు వీళ్ళు అమలు చేయలేకపోతున్నారు, ప్రజల్లో రెండు నెలలకే వ్యతిరేక భావం వచ్చింది, కాబట్టి రాబోయేది తమ ప్రభుత్వమే అని జగన్ ధీమాగా చెబుతున్నారని వారు అంటున్నారు, గుర్తు చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో త్వరలో పార్టీ పరంగా కీలక నిర్ణయాలు, విధి విధానాలు అమలు చేయడానికి జగన్ కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. నమస్తే.